హాయ్ అండి. ఈరోజు మా బాబు అయితే చేపలు అయితే తీసుకొని వచ్చాడండి. దాంతో పాటు అయితే ఇంకా ఎండ్రకాయలు కూడా తీసుకొని వచ్చాడు. ఇవి చేయడం అయితే మా మామకైతే చేత కాదంట. ఇంకా నాకు కూడా చేత కాదండి. ఇవి ఎలా చేయాలో ఏమో, అసలు నాకు క్లీన్ చేసేది కూడా రాదండి. ఇవి ఎలా చేయాలి? ఇంకా మా మామ అయితే తీసుకొని వెళ్ళి ఫ్రీజర్లో అయితే వేసేయి, నాకు చేత కాదు అని చెప్పిందండి. ఇంకా మా బాబాకైతే నేను చేపలు అయితే చేస్తున్నాను. కువైట్ వాళ్ళ ఇళ్ళల్లో పని మనుషుల కన్నా పిల్లుల్నే చాలా బాగా చూసుకుంటారండి. పిల్లులకే పదహైదు వేలు పదహారు వేలు పెట్టి తినేదానికైతే ఫుడ్ అయితే తీసుకొని వస్తారు. ఈ మనుషుల కంటే వీళ్ళకు పిల్లులే ఎక్కువ కువైట్ వాళ్ళకు. ఇంకా మధ్యాహ్నానికైతే మా బాబాకైతే చేపలు అయితే ఫ్రై చేస్తున్నానండి. ఓన్లీ మా బాబాకే, ఇంట్లో వాళ్ళందరికీ చికెన్ అయితే చేస్తున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.